ప్రార్థన చేసుకుని శాలకు ఏడు వారాలు వస్తాననుకునగా దేవుని సన్నిధిలో ప్రత్యేక కానుక ఐదు వేల రూపాయలు కానుక వేసుకుంటాను అనుకునగా దేవుడు వీరిని ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి బలపరిచారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
అయ్యగారిని మర్నాథ్ అండి, మీకు అందరికీ మర్నాథమ్మ. మరి నేను చాలా గ్యాస్తో చాలా బాధపడేదాన్ని. ఎన్నో హాస్పిటల్ తిరిగాను. అసలు ఇంటికి వెళ్తే మా డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఇంటికి వెళ్ళాక కుదురుండేది కాదు. అన్నం తింటాకి చాలా భయం వేసేది. అలా మందులు వాడి వాడి నాకు ప్రాణం కూడా ఇసుగు పుట్టేస్తుంది. ఏంటి ప్రభా ఇలా ఉంటుంది, నాకు అసలు కళ్ళు కూడా కనపడతలేదు, ఏం చేయాలో అసలు తప్పుకోలేకపోతున్నాను అనమాట. గుడ్డి దానికి మళ్ళీ నడవాల్సి వచ్చేది. ప్రభా నన్ను ఏంటి నా పరిస్థితి ఎలా అయిపోయింది, రెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. నాకు మంచిగా శుభ్రంగా ఉంటే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను. దేవుడు నన్ను ఇలా ఉంచారంటే ఆయన కృపే. ఏమి ఇచ్చినా రుణం తీర్చలేను. నన్ను ఇలా బాగు చేసి ఇలా ఉంచారు. అలాగే ఇంకా మీరు అందరూ ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను. అయ్యగారు ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు.
ముట్టి స్వస్థపరిచి బలపరిచి లేవనెత్తిన దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. వీరి యొక్క రాబుల దృష్టి సమర్పణ చేయుచున్నారు. అలాగే అలాగనే ప్రత్యేక కానుక సమర్పణ చేయుచున్నారు. దేవుని దీవించునుగాక. సిరుపురపు విశ్వాసమని గారు నిలబడినమ్మా, అటు తిరగండి అమ్మా. మీరే కదమ్మా, మీరేనమ్మా? సిరుపురపు విశ్వాసమని గారు కొవ్వాడ అన్నవరము గత సంవత్సరము శిలువ ధ్యానాలు కోళ్ళ గారు గర్భము ధరించాలని వీరు సిలువ ధ్యానాలు పెట్టుకున్నారు. డిసెంబర్ నెలకెల్లా దేవుడు వారిని దర్శించారు. అలాగనే కోళ్లకు మంచి ఆరోగ్యం దేవుడిచ్చారు. నాలుగు నెలలు నాలుగు నెలలు కోళ్ళు దేవుడు దర్శించారు. నాలుగు నెలలు అలాగనే సన్నిధిలో ప్రార్థన చేసుకునే ప్రభా నార్మల్ డెలివరీ రావాలి అని ప్రార్థన చేసుకునగా తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. నాలుగో నెల వచ్చింది. ఇప్పుడు దేవుడు సిలువైన ప్రస్తుతం దేవుడు అనుగ్రహించినట్లు మీరందరూ ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మైకి ఉన్నాయి.
పాస్టర్ గారికి వందనాలండి, మీ అందరికీ వందనాలండి. నేను మా కోడళ్ళకి రెండు వేల ఇరవై మూడులో మా అబ్బాయికి పెళ్ళయిందండి. పెళ్ళయిన ఆషాఢంలోనే మా కోడళ్ళకి ఆరోగ్యం బాగాలేని జ్వరంలోని నీటి బుడగలు ఉన్నాయి, టైరాయిడ్ వచ్చిందని అన్నారండి. అప్పటికప్పుడు వెంటనే మందులు కూడా వాడవసరం లేదమ్మా, ప్రెగ్నెన్సీ రాకుండా ఆపింది ఇది రెండు సార్లు, ఇది ఇప్పుడు మీకు తెలియలేదా అని అన్నారండి. మాకైతే తనకు కూడా ఏ ప్రాబ్లము లేదండి. ఇదేంటి ఇలాగ అన్నారని హాస్పిటల్కి రెండు హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. రెండు హాస్పిటల్ తీసుకెళ్తే వెంటనే ఆపరేషన్ చేసి ఎలా అమ్మా గర్భసంచికి రెండు పక్కల నొక్కేస్తుంది, ఈ అమ్మాయికి ఆపరేషన్ చేపిస్తే మనిషికి ప్రమాదం అన్నారండి. అప్పటికప్పుడు ఆపరేషన్ చేయించామండి. పిల్లలు పుట్టడం కూడా కష్టం అన్నారండి. ఎందుకంటే ఆ నీటి బుడగలు ఆపరేషన్ చేసినడల్లా గర్భసంచి కొంచెం కండ తీసేయవలసి వస్తుందండి. కానీ మళ్ళీ మూడు నెలలకే మళ్ళీ పెరిగినాయండి. అప్పటి నుంచి కూడా కన్ఫామ్ అవుతాయి మందులు వాడుతున్నామండి. నెల నెలకి కన్ఫామ్ అవుతుందండి, మళ్ళీ మామూలుగా స్నానం వచ్చేస్తుందండి. ఏంటి నాయన ఎలాగంటే మా కోడలు ఓ ఏడుస్తుందండి, చాలా బాధపడుతుందండి. మేమైతే పిల్లల గురించి ఏంటి నాయన అందరికీ నీటి బుడగలు పదిహేను సంవత్సరాలు పిల్లలు పుట్టడం అంటున్నారు. ఈ అమ్మాయికి మొదట్లోనే పెళ్ళైన సంవత్సరం కూడా అవ్వకుండా ఇలాగ అయిందని అంటే డాక్టర్ గారు చూపిస్తేనేమో సంవత్సరం అవ్వకుండా గర్భిణీ నిలవదమ్మా అన్నారండి. పెళ్ళైన సంవత్సరం దాటిన కాడ నుంచి మందులు వాడామండి. వాడాక ఇలా అవుతుందని రోజు వారాలు పెట్టుకున్నాండి, నెల అవుతుందండి, అలాగే ఆగిపోతుందండి. అప్పుడు ఈ నిరుడు సెలవు జ్ఞానాల ప్రార్థనలో దేవుణ్ణి గట్టిగా ప్రార్థించి, నాయన ఈ నలభై ఒక్క రోజులు నేను ఒక్కరోజు కూడా గంట రెండు గంటలకు ఒకసారి ఏదో ఒకటి తినకపోతే నాకు బలహీనత అండి, బీపీ డౌన్ అయిపోతుందండి, నా శరీరం అంతా బలహీనత అండి. అలాగైనప్పటికీ నాయన నా శక్తి వల్ల ఆయన అని నలభై ఒక్క రోజులు ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉన్నానండి. పొద్దున్న సాయంత్రం కూడా పొద్దున్నే ఒక పాలు తాగిదండి, సాయంత్రం కూడా ఏమీ లేకుండా అంతా ఉపవాసం ఉండి నాయన ఎంత ఉపవాసం ఉంటున్నాను తండ్రి నాయన, నా ప్రార్థన ఫలించి నేను క్రిస్మస్ పండగ నా కోడలు గర్భం ధరించింది, నేను సంతోషంతో పండగ గనుపుకోవాలి తండ్రి అని బలంగా ప్రార్థన చేసుకున్నానండి. అలాగే దేవుడు క్రిస్మస్ ముందే నా కోడలు కన్ఫర్మ్ అయిందని తెలిసిందండి. దేవుడు ఎంతో మా పట్ల కార్యం జరిగించినందుకే దేవుడికి వందనాలండి. అలాగే బేబీ కూడా నిన్న అవయవాలు టెస్టులు చేశారండి, ప్రార్థన చేసుకున్నానండి. దేవుడు అన్ని అవయవాలు బిడ్డ బేబీ బాగానే ఉందని అన్నారండి. దేవుడికి వందనాలండి. అలాగే బేబీ బరువుగా ఉందని నిన్న సా గర్భసంచి కుట్లు వేసారండి. అలాగే తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయాలండి. కిందట వారమే నాకు వారాలు పూర్తి అయిపోయినాయండి, సాక్ష్యం చెప్పాలి. కానీ కింద ఆదివారం మా అబ్బాయికి అలా ఆవిడని చూస్తాకెళ్తే యాక్సిడెంట్ అయ్యి నాకైతే తెలియదండి. ఆరాధనకి వెళ్ళి ఇంటికి వెళ్ళేది ఆవిడకి. నేను అమ్మ మా ఆవిడ దగ్గరికి వెళ్తానని వెళ్ళారండి. ఎవరో బండి గుద్ది వెళ్ళిపోయాడండి. చాలా ప్రమాదం అయింది. మనలో లేరండి. ఫోన్ కూడా పోయింది. ఎవరో చూసి ఫోన్ చేసి లెగదీసి కూర్చోబెట్టి ఏం బాబు అని అంటే ఊరి పేరు చెప్పాడండి. కానీ పేరు చెప్పలేక మనలో లేడండి. అప్పుడు ఆయన ఊరి పేరు చెప్పగానే కొవ్వాడ అనగానే ఏం చేయాలో తెలియక ఆయన రాజులు ముసలాయన అంటండి ఫోటో తీసి పెట్టాడండి. కొవ్వాడ తెలిసిన వాళ్ళు ఉంటే. అప్పుడు ఏంటండి ఈ ఫోటో పెట్టారండి అండి. అతని పక్కనే మా మేనల్లుడు ఉన్నాడండి. అప్పుడు చూసి ఎవరో బాగా ఫోటో పెట్టి యాక్సిడెంట్ అయిందంట అనగానే చాలా ప్రమాదం జరిగి తప్పించారండి.
దేవుడు ఆ ప్రమాదము నుండి తప్పించిన దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావము మెండుగా కలుగునుగాక.
దేవుడు ఆశీర్వదించును కాక.
ఆమేన్. చెప్పకూడదు దానికి గట్టిగా.
అలాగే అండి. మా పాప జాబ్ విషయంలో కూడా ఈ నెల ప్రార్థన చేయాలని కోరుతున్నాను.
కుమార్తె జాబ్ విషయంలో దేవుడు ప్రమాదం తప్పించారు, గొప్ప జాబ్ ఇచ్చారు, సాక్ష్యం కానుక ఇచ్చినారు.
కూర్చున్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఓ టీవీ కార్యక్రమానికి ఒక ప్రోగ్రాం స్పాన్సర్ చేస్తున్నారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. దేవుడు వారిని వారి కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఫలాలను చేర్చి అందరూ చెప్పకూడదు. దేవునికి స్తోత్రం. మరి మనవడు పుడితే కొవ్వాడన్న వారిలో సభ జరగాలని వారు కోరుతున్నారు. దేవుడు మంచి మనవని ఇచ్చునుగాక. ఆమేన్. మరి జుత్తుగా పద్మావతి గారు గొల్లకోడేరు. వీరికి విపరీతమైన గ్యాస్ నొప్పి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నారు. అమ్మా, నువ్వు పెద్ద హాస్పిటల్కి పంపాలి, నీ పరిస్థితి ఏమీ బాగులేదు, ఎన్నో టెస్టులు చేయాలన్నారు. ఆ సమయంలో వీరు ప్రార్థన చేసుకుని, ప్రభా షెకీనా స్వస్థశాలకు వెళ్తాను, నీవు నన్ను ముట్టి స్వస్థపరచు ప్రభా, బలహీనతలన్నీ తీసే ప్రభా అని ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్న దేవుడు అద్భుత రీతిగా ఎటువంటి బలహీనతలు లేకుండా దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చి టెస్టులు తోడై ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పకూడదా అండి. మన ఉడిగల సత్తమ్మ గారు క్రీస్తుపురం, వీరు ఒక వ్యక్తికి పదిహేను వేల రూపాయలు అప్పుగా ఇచ్చారు. ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అయిపోయినా సరే వారు ఇవ్వలేదు. షకీనా స్వస్థశాలకు వచ్చి ప్రభా ఇదిగో వారు సొమ్ము ఇచ్చినట్లయితే సాక్ష్యపుకుంటా అనుకునగా దేవుడే వారిని తీసుకుని వచ్చి వీరికి ఇవ్వాల్సిన సొమ్ముని ఇప్పింపచేశారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పకూడదా అండి. శాలకు రాగా వారు సొమ్ము వారికి ఇచ్చేశారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం.
భలే హెప్సిబా గారు చెరుకువాడ, ఇలా రండి. వీరి యొక్క పాపకు గొంతు దగ్గర కాయలు వచ్చినవి. మూడు రోజులు చాలా బాధపడేవారు. ఆ సమయంలో ప్రభా షెకినా స్వస్థశాలకు వెళ్తాం, సాక్షి చెప్పుకుంటాము. ఈ కుమార్తె నోట్లో తైలము పోయిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకునగా అద్భుత రీతిగా దేవుడు వారిని ముట్టి వారి యొక్క చెవిలో ఉన్న బలహీనతలను, గవదల యొక్క బలహీనతలను దేవుడు తీసివేసి సంపూర్ణ స్వస్థత ఇచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
అయ్యగారికి వందనాలండి, అమ్మగారికి వందనాలు, సంఘ బిడ్డలందరికీ వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా పిల్ల అయితే కనుక స్కూల్కి వెళ్ళిందండి. మొన్న బుధవారం ఇక్కడికి వచ్చానండి. తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కాయలు అయితే బాధలు వచ్చేస్తున్నాయని గవతలు ఏడుస్తూ ఉన్నదండి. ఏడుస్తుంటే నేను అన్నాను, ఒకవేళ మా ఆయన గారికి చెప్పానండి హాస్పిటల్కి తీసుకెళ్ళమని. హాస్పిటల్కి శనివారం తీసుకెళ్తామని అన్నారు. ఇక్కడి నుంచి చేయించుకుని వెళ్ళిన తైలం అయితే కనుకండి పాపకి స్నానం చేయించి మళ్ళీ తాగించండి. ఆ గవతలకు అయితే రాశాను, తండ్రి ఈ పిల్ల అయితే కనుక ఇంజక్షన్ కూడా భయపడుతుందండి. ఇంజక్షన్ అని భయపడి పిల్ల కాయలు అంటే ఆపరేషన్ అంటారు, నువ్వే స్వస్థపరిచే దేవుడు నాయనా. నేను తైలం తాగించిన తర్వాత నేను వారం వారము సన్నిధికి వస్తున్నానండి. మరి ఈ వారం తగ్గితే కనుక సాక్ష్యం చెప్పుకుంటాను, ఈ పాపను తీసుకొచ్చాను అన్నాను అనుకున్నానండి. మరి దేవుడు ఎంతగానో మళ్ళీ రోజున మరి స్కూల్కి వెళ్ళటానికి కూడా దీనికి ఎంతగానో కృప చూపించాడండి దేవుడు. మాకు ఎన్నో పట్ల కార్యాలు చేశాడండి. అలా విధానంగా నా భర్తకు కూడా కొంచెం షుగర్ ఎక్కువగా ఉన్నదండి. షుగర్ కూడా తగ్గించేలాగా నన్ను తిన్న నా బిడ్డల్ని నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నానండి. కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగునుగాక. ఆమేన్. చెప్పకూడదా అండి? అప్పుడు నువ్వు ఎప్పుడు నువ్వు ఎప్పుడు నువ్వు వైద్యుడవే, అప్పుడు నువ్వు ఎప్పుడు ఎప్పుడు నువ్వు వైద్యుడవే, రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు.
ఎప్పుడు నువ్వు ఎప్పుడు నువ్వు వైద్యుడవే రక్షకానా వందనాలు, రక్షకానా వందనాలు.
గతించిన బుధవారం నుంచి బుధవారం వరకు, బస్సు బుధవారం నుంచి బస్సు బుధవారం వరకు దేవుడు కాచికను సాక్ష్యం కనుక ఇచ్చిన దేవాన్ని దీవించును గాక. ఆమేన్. భీమవరం కుమారి గారు వారం దేవుడు కాచికను సాక్ష్యం ఇచ్చినారు. అయ్యగారు కుటుంబ ప్రార్థన దేవుడు కాచికను సాక్ష్యం కనుక ఇచ్చినారు. సంవత్సరం దేవుడు కాచికను సాక్ష్యం కనుక ఇచ్చినారు. మంచి ఆరోగ్యం ఇచ్చే సాక్ష్యం కనుక ఇచ్చినారు. జోషో గారు వారం దేవుడు వారిని వారి కుటుంబాన్ని కాచికను సాక్ష్యం కనుక ఇచ్చారు. బస్సు బుధవారం నుంచి బస్సు దేవుడు కాచికను సాక్ష్యం కనుక ఇచ్చినారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.